అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. రేపు అనగా ఇరవయో తారీఖున నారా లోకేష్ బాబు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి నిన్న విశాఖపట్నంలో ముగించిన సందర్భంగా రేపు యువగళం మీటింగు ఈ నెల్లిమర్లలో భారీగా పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క భారీ సభకు రాష్ట్ర వ్యాప్తంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మా జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా ఐదారు లక్షల వరకు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. కావున రేపు మన రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి యుద్ధానికి రెడీ అవ్వమని రేపు మీటింగ్తో మన జనసేన పార్టీ అధ్యక్షుల వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, అలాగే మన నందమూరి బాలకృష్ణ గారు నలుగురు కూడా ఈ స్టేజ్పై రేపు రావడం జరుగుతుంది. ఒకే వేదికపై నలుగురు పులిబిడ్డలు రావడం మన రాష్ట్రాన్ని ఒక అంధకారం నుంచి రక్షించడం కోసం ఈ నలుగురు కూడా మన రాష్ట్రాన్ని రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ లాంటి ఒక రాక్షసుని దింపడానికి మన అందరం కూడా పూనుకోవాలని, రేపు ఈ సభకు భారీ ఎత్తున తరలి రావాలని, అలాగే ముఖ్యంగా మా శృంగవరపుకోట నియోజకవర్గం నుంచి మా ఐదు మండలాల నుంచి కూడా భారీగా వాహనాలు పెట్టడం జరిగింది. రేపు భారీ సంఖ్యలో వేలాది మంది, రేపు ఓన్లీ ఎస్కోట్ నుంచి మాత్రమే ఓ ఇరవై వేల మంది వరకు వస్తున్న ఒక అంచనా ఉంది. అలాగే మన ఉత్తరాంధ్ర నుంచి కూడా భారీ ఎత్తున రావాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం.
జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.